ఇది ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఈస్ట్ ఫేసు ఫ్లాటు. ఫస్ట్ ఫ్లోర్ మీకు చూపిస్తున్నాను. ఆ సైట్ వచ్చి 325 గజాలండి. సౌత్ వెస్ట్ కార్నర్ 2 40 అడుగుల రోడ్డు. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఇది 2500 SFT వచ్చిందండి ఫ్లోర్కి. ఇది హాలు, డైనింగ్ కూడా చాలా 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 స్పేసియస్గా ఉందండి. ఇది దేవుడి గుడి కూడా ఇచ్చారు ఈయన. ఇది కిచెన్ అండి. ఇది కబోర్డ్స్ ఇప్పుడు అంతా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కట్టుకుంటున్నారని కడతలేదు. ఇది వాష్ ఏరియా అండి. పైన అటక కూడా ఇచ్చారు, గ్రిల్ కూడా పెట్టేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. 3 బెడ్రూమ్కి 3 బాత్రూమ్లు ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. పైన సీలింగ్ కూడా డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు ఈయన. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్. 3 బెడ్రూమ్కి 3 బాత్రూమ్లు ఇచ్చారండి. Full ventilation. Bandar రోడ్డుకి నీకు చాలా చాలా దగ్గర అండి, వాకబుల్ డిస్టెన్స్. టోటల్గా అయితే 3,25,00,000కి ఇస్తానంటున్నారు. ఇది కింద వీడియో, మళ్ళీ వేరే వీడియో పెడతాను కిందది. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Thank you. నమస్తే.